సైబర్ నేరగాళ్ల వలలో స్కూల్ టీచర్ డెబ్బై ఎనిమిది లక్షల మోసం. ఘటన వివరాలు. ఉత్తరప్రదేశ్లోని లక్నో ఇందిరానగర్కు చెందిన యాభై తొమ్మిది ఏళ్ల స్కూల్ టీచర్ ప్రమీళా మాన్సింగ్ సైబర్ నేరగాళ్ల బారిన పడి భారీగా మోసపోయింది. సైబర్ నేరస్తులు ఆమెను డిజిటల్ అరెస్ట్ పేరుతో భయపెట్టి డెబ్బై ఎనిమిది లక్షలు కాజేశారు. మోసం ఎలా జరిగింది? WhatsApp కాల్ ద్వారా సంప్రదింపు. ప్రమీళాకు ఒక అనామక WhatsApp కాల్ వచ్చింది. కాల్లో ఉన్నవారు తమను పోలీసు అధికారులుగా పరిచయం చేసుకున్నారు. భయపెట్టే కుట్ర. ఆమె పేరు మీద ఒక నకిలీ అకౌంట్ తెరచి దాని ద్వారా అక్రమ లావాదేవీలు జరిగినట్లు చెప్పారు. దీనిపై మనీలాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేయనున్నట్లు బెదిరించారు. డబ్బు ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. ఆమె అకౌంట్లో ఉన్న మొత్తం డబ్బును తమ ఖాతాలకు పంపితే విచారణ పూర్తయ్యాక తిరిగి ఇచ్చేస్తామని నమ్మబలికారు. ఈ విచారణ గోప్యమైనదని, ఎవరితోనూ మాట్లాడొద్దని హెచ్చరించారు. ఇరవై రెండు రోజుల లోపు డెబ్బై ఎనిమిది లక్షల మోసం. భయపడిన ప్రమీళ ఇరవై రెండు రోజుల్లో డెబ్బై ఎనిమిది లక్షలు కేటుగాళ్ల ఖాతాలకు బదిలీ చేసింది. చివరికి మోసపోయారని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ తరహా మోసాల వెనుక నేరగాళ్ల టెక్నిక్స్. Digital arrest technique. తాము పోలీసులమని నమ్మిస్తూ బాధితులను కోర్టు అనుమతి లేకుండానే అరెస్టు చేశామని భ్రమపెడతారు. దీంతో బాధితులు భయపడిపోయి చెప్పినవన్నీ పాటిస్తారు. Secret operation trick. విచారణ జరుగుతోందని, ఎవరితోనూ మాట్లాడొద్దని హెచ్చరిస్తారు. బాధితులు ఎవరికీ చెప్పకుండా డబ్బు బదిలీ చేసేస్తారు. Fake bank accounts, virtual numbers. నకిలీ అకౌంట్లు ఉపయోగించి సంగ్రహించిన డబ్బును వెంటనే ఇతర అకౌంట్లకు మళ్లిస్తారు. వారి నంబర్లు ఎక్కువగా వర్చువల్ నంబర్స్, విఓఐపి అయినందున ట్రేస్ చేయడం కష్టం. మీరు ఈ మోసాలకు గురికావద్దంటే పోలీసులు లేదా ప్రభుత్వ అధికారులు ఎప్పుడూ WhatsApp కాల్ ద్వారా సంప్రదించరు. మీ అకౌంట్లపై నేరపూరిత కార్యకలాపాలు జరిగితే నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళండి. ఏదైనా విచారణ ఉంటే కోర్టు నోటీసు లేదా అధికారిక మెయిల్ ద్వారా మాత్రమే తెలియజేస్తారు. ఎవరైనా డబ్బు పంపించమంటే వారి వివరాలను పక్కా చెక్ చేయండి. ఒక వెయ్యి ఒక వంద లేదా పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబర్ ద్వారా సైబర్ క్రైమ్కు సమాచారం ఇవ్వండి. పోలీసుల నుండి హెచ్చరిక. ఇటీవల రిటైర్డ్ ఉద్యోగులు, స్కూల్ టీచర్లు, వ్యాపారస్తులు, వృద్ధులు ఈ తరహా మోసాలకు గురవుతున్నారు. ఎవరైనా మీను కాల్ చేసి డబ్బు పంపించమని చెప్పినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. మీ bank account, Aadhaar card, O T P వంటి వివరాలను ఎవరితోనూ పంచుకోవద్దు. సైబర్ నేరగాళ్లు భయాన్ని హతారాగా మార్చుకుని ఇలా అమాయకులను మోసం చేస్తున్నారు.
ఇది సరికొత్త మోసం తంతు, డిజిటల్ అరెస్ట్ స్కామ్. ఎవ్వరూ తేలికగా నమ్మకూడదు. ఎప్పుడైనా అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే అధికారులను సంప్రదించండి. Stay alert, stay safe.